బంధువులారా, విష్ణు పురాణంలో యమభట యమ సంవాదాన్ని మనం చెప్పుకుంటున్నాం. అక్కడ వైష్ణవుల లక్షణాలన్నీ చెప్తున్నాడు వరుసగా. చెప్తూ ముందు సాధారణంగా చెప్పాడు లక్షణాలు, ఆ తర్వాత ప్రత్యేక లక్షణాలు చూడగానే గుర్తుపట్టేది. ఏమంటాడు? చుట్టుపక్కల ఎవళ్ళు లేని ఏకాంత ప్రదేశంలో ఎవడో పడవేసిన బంగారాన్ని కూడా బుద్ధితోటి కూడా ఇది నేను తీసుకోవాలి అని కోరుకోడు, వాడు విష్ణుభక్తుడు అన్నాడు. ఈ సందర్భంలో మనం ఏం చెప్పుకుంటున్నాం? వృషపర్వుడనే రాక్షసరాజు చేసిన సువర్ణక యాగమనే యాగంలో అన్నీ బంగారంతో చేస్తే అంత విలువగల బంగారం ఒక అడవిలో పడవేశారు. మరి చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది చూసుంటారు? అది చూసినా కూడా ఎవడు ముట్టుకోలేదా బంగారాన్ని. కారణం రెండు కారణాలు చెప్పుకున్నాం. ఒకటి, వాళ్ళు ధర్మాత్ములేనా అయ్యి ఉండాలి, కానీ అంత గ్యారంటీ ఏం లేదు. అక్కడ జరిగింది ఏమిటి అంటే, రాక్షసరాజు ఆయన. ఆ రాక్షసరాజు చేసిన యజ్ఞంలో యజ్ఞం కోసం ఎంతమందిని జయించాడో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో, ఈ పాపమంతా బంగారాన్ని ఆశించి ఉంది. అందుకని ఆ బంగారాన్ని ఆశించి ఉన్న కారణం చేత ఆ బంగారము జోలికి ఎవళ్ళూ వెళ్ళలే. అది కొన్ని వందల సంవత్సరాలు అక్కడ పడి ఉంది. చివరికి ప్రజలు మర్చిపోయారు అక్కడ బంగారం ఉందని చెప్పి. ఆ మధ్య కూడా ఎవరో స్వామీజీ పాపం ఎక్కడో తవ్వితే బంగారం దొరుకుతుందన్నారే, అలాంటిది కృష్ణ పరమాత్మ చెప్పాడు ఇతనికి, ధర్మరాజుకి, ఫలానా చోట బంగారం ఉంది కనుక ఆ బంగారం పట్టుకొచ్చి రాజసూయం చెయ్యి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మనకి వెంటనే డౌట్ రావాలి, మరి వాళ్ళంతా ముట్టుకుంటే పాపం అనుకున్నారు కదండి, ఈయన ఎందుకు చేశాడు? ఎక్కడే ఉంది కృష్ణ పరమాత్మ చమత్కారం. రాబోయే కురుక్షేత్ర సంగ్రామానికి ఇది నాంది కావాలి. అంటే అర్థమేమిటి? సౌమ్యుడైన ఆ ధర్మరాజు మనస్సు లోపల క్రౌర్యము చేరుకోవాలి, రాక్షసత్వం చేరుకోవాలి. ఈ రాక్షసత్వం చేరుకోవాలి అని తాత్కాలికంగా ఉండాలి, అంటే సైన్యములన్నీ నాశనం అయ్యేదాకా. అందుకని చెప్పి ఈ సామానంతా ఇక్కడికి తెప్పించాడు. ఆ బంగారంతో రాజసూయం చేశాడు. లేకపోతే నిన్నగాక మొన్న రాజ్యానికి వచ్చి వెంటనే రాజసూయం చేయాలంటే ఖజానా ఎక్కడుంటుంది? భారతంలో రహస్యాలు ఇవన్నీ కూడా. అంచేత ఆ వృషపర్వుడని ఆయన వదిలిపెట్టిన బంగారం అంతా తీసుకుని వాటిలో ఉన్నంత అక్కడ రాక్షస లోకం ఉంది దాంట్లోను. అందుకనే కురుక్షేత్రంలో ఎవరిని మిగలనివ్వకుండా చంపించాడు వీటి చేత. ఇది అక్కడ.